అత్యంత ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మధిర శాసనసభ నియోజకవర్గంలో గడిచిన కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడూ చూడనటువంటి విజయాన్ని ఈసారి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున చూసింది. 131 గ్రామ పంచాయతీ స్థానాలుంటే 90 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ గెలవటం అనేది మధిర శాసనసభ నియోజకవర్గంలో నాకు తెలిసి 1970 దశకం కంటే ముందు ఏకపార్టీగా ఉన్నప్పుడు జరిగినాయి తప్ప 78, 83, 2004 రాష్ట్ర విభజన, ఆ తర్వాత టిఆర్ఎస్ పార్టీ, వీటన్నిటి సందర్భంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గెలవలేదు. దీని అంతటికీ కారణం స్థానికంగా ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా వారు, ఉప ముఖ్యమంత్రిగా నేను, కేబినెట్ సహచరులందరూ మీ అందరి ఆశీస్సులతో గెలిచిన తర్వాత ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, పాలనాపరమైన నిర్ణయాలు ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి అందరినీ గెలిపించి పెద్ద సంఖ్యలో గెలిపించి పంపించారు. గెలిపించి పంపించినటువంటి ప్రజలందరి ఆలోచనల్ని మీ అందరికి అమూల్యమైన ఓటేసి సర్పంచ్లుగా గెలిపించినందుకు వారందరికీ మీ అందరి తరఫున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ అందరూ గెలిచిన తర్వాత సర్పంచులుగా ఆ గ్రామాలకి పెద్ద దిక్కులాగా రేపటి నుంచి ప్రవర్తించాలి. నిన్నటి వరకు ఒక ఎన్నిక జరిగినటువంటి వాతావరణంలో మీకు సహకరించి ఓట్లేసినటువంటి వాళ్ళు, మీతో పాటు తిరిగి ప్రచారం చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు ఎప్పటికీ మర్చిపోకుండానే గ్రామంలో ఇతర ప్రజల అవసరాలను కూడా మీరు పెద్ద దిక్కుగా వారి అవసరాలు తీరుస్తూ మంచి సర్పంచ్గా పేరు తెచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సర్పంచ్ అంటే ఒక బాధ్యత. ఆ బాధ్యత నిబద్ధతతో పనిచేస్తే, గ్రామ యావత్తు అభివృద్ధి కోసం మీరు ఆలోచన చేస్తే గ్రామం అంతా అభివృద్ధి చెందుద్ది. గ్రామం అభివృద్ధి చెందితే 10 కాలాల పాటు మీ సర్పంచ్ సమయాన్ని, పదవీ కాలాన్ని ప్రజలంతా గుర్తుపెట్టుకొని మీలాంటి సర్పంచ్ కావాలని పదే పదే కోరుకుంటారు. ఆ స్థాయిలో మీ అందరూ పనిచేయాలని కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాగద్వేషాలకు అతీతంగా ఈరోజు సర్పంచ్గా ప్రభుత్వ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కానీ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు సలహాలు సూచనలు తీసుకుంటూ సాధ్యమైనంత మేరకు గ్రామ ప్రయోజనాల కోసం మీరు పనిచేసుకుంటూ ముందుకు పోతే మీరు ఏ ఆశయాలతో అయితే ఈరోజు ప్రజల సమక్షంలో నిలబడి నాయకులుగా, నాయకురాళ్లుగా ప్రజలకు సేవ చేస్తామని మాటిచ్చి గెలిచి వచ్చారో ఆ పనులు చేయటానికి చేస్తున్నటువంటి తృప్తి, ఒక ఆనందం, ఒక సంతృప్తి మీ అందరికీ దొరుకుతుంది. అలా చేయటానికి కావలసినటువంటి ధైర్యాన్ని, శక్తిని, సహకారాన్ని స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వంతో పాటు నేను కూడా మీ వెన్నంటి ఉంటానని, ఆ గ్రామ సమస్యల ప్రజల వాటన్నింటి పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం కూడా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కంటే వ్యవస్థ, గ్రామ సామూహిక సమస్యలపైన దృష్టి పెట్టండి. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి తాత్కాలికమైనటువంటి ప్రస్తుత మన ముందున్నటువంటి సమస్యల పరిష్కారంతో పాటు భవిష్యత్ తరాలకి ఆ గ్రామంలో మనం ఈరోజు ఏ పునాదులు ఇస్తే వాళ్ళకు ఉపయోగపడుతుందో ఆలోచన చేయండి. అందరి ఆలోచనలు తీసుకోండి. ఆ అందరి ఆలోచనలు తీసుకొని వాటికి ప్రణాళిక తయారు చేసుకొని దానికి అనుగుణంగా మీకు అందుబాటులో ఉన్నటువంటి బడ్జెట్ ని వాటికి ఉపయోగపడేటట్టుగా ఆలోచన చేస్తూ ముందుకు పోతే తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరవచ్చు. అది గ్రామమైనా రాష్ట్రమైనా ఒకటే. గ్రామాభివృద్ధి కోసం మనకున్నటువంటి వనరులు, పరిమితమైనటువంటి వనరులతోనే ఆ వనరులనే ప్రయారిటీ చేసుకొని ప్రాధాన్యత రంగాన్ని ఎంచుకొని వాటి కోసం ఖర్చు పెట్టుకుంటూ పోవాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి వనరులు ప్రాధాన్యత రంగంగా మార్చుకొని రాష్ట్ర అవసరాల కోసం ముందుకు పోతా ఉన్నాం కాబట్టి గతంలో చేయలేనటువంటి పనులు ఈరోజు మనం చేయగలుగుతున్నాం. గతంలో ఏనాడు కూడా ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా పంట నష్టం జరిగితే 10 సంవత్సరాలు పంట నష్టపరిహారం ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. కానీ ఈరోజు వనరులు పెరగపోయినప్పటికీ, అదే వనరులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఎప్పుడు పంట నష్టం జరిగిన ఈ రాష్ట్రంలో అంచనాలు వేసి పంట నష్టపరిహారం చెల్లించగలుగుతా ఉన్నాం. రైతులకి రైతు భరోసా పేరు మీద 9,000 కోట్ల రూపాయల్ని 9 రోజుల్లోనే మనం రైతుల అకౌంట్లో వేయగలిగాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి కోసం 20,000 కోట్ల రూపాయల సంవత్సరానికి వడ్డీ లేని రుణాల్ని అందించగలుగుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేయటానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయగలిగాం. ఈ కేవలం 2 సంవత్సరాల్లో మహిళలు చేసినటువంటి ప్రయాణానికి సంబంధించి 8,600 కోట్ల పైబడి మీ అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి డబ్బులు కట్టాం. ఇది గతంలో చేయలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలే కాకుండా నగరాల్లో కూడా 200 యూనిట్ లోపల విద్యుత్ వాడకందారులందరికీ ఉచితంగా కరెంటు ఇవ్వగలుగుతా ఉన్నాం. వ్యవసాయ రంగానికి 29 లక్షల పంపు సెట్లకి ఉచితంగా కరెంట్ ఇవ్వగలుగుతా ఉన్నాం.
1,15,00,000 కుటుంబాలుంటే మరి దేశంలో ఎక్కడా లేనట్టుగా 50 నుంచి 55 రూపాయలు బియ్యం ఫైన్ రైస్ ధర ఉంటే ఇవాళ 93 లక్షల కుటుంబాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కరికి 6 కేజీల లెక్క రాష్ట్ర వ్యాప్తంగా సన్న
Hittv యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.